వీడియో పూర్తిగా చూడండి. ఒక మనిషి ఒక తల్లి గర్భంలో నుండి వచ్చిన తర్వాత ఊహా పరిజ్ఞానం వచ్చేంత వరకు ఈ భూమి మీద కుల మత విభేదాలు ఉన్నాయా లేదని ఎవరికి తెలియదు. అది ఏ కులమైనా వాడైనా సరే. ఆ తర్వాత నేను చర్చికి వెళ్తే క్రిస్టియన్ అని, మసీదులకు పోతే నేను ముస్లిం అని, గుళ్ళకు పోతే నేను ఒక హిందువునని, ఆ మనుషులను చూసి ఒక మనిషి సాటి మనిషి నేర్చుకుంటున్నాడు నాది ఈ కులం అని. ఓకే, తర్వాత చనిపోతాడు. మరణం అనేది ఏ కులస్తునికి వస్తుంది, ఎంత ధనవంతునికైనా వస్తుంది. అలాంటి పుట్టకకి చావుకి లేని కులం మధ్య జీవితానికి కులం వస్తుంది మనిషికి. ఆ కులం పేరటే మనిషిని మనిషిగా చూడకుండా ఈ ఒక విభేదాలు, హత్యలు, వాడు ఆ కులం మా కులాన్ని విమర్శిస్తున్నాడని మనిషి మనిషిని ప్రేమ గ్రహించకుండా మనుషుల మధ్య ఈర్ష్య పుట్టించుకుంటున్నారు. వాడు తెలుసుకోండి, మనం జ్ఞానవంతులం, వివేకవంతులం, మంచి పరిజ్ఞానంతో ఆలోచిస్తే ఏ గొడవలు ఉండవు.